Andhra Pradesh రాజకీయాల్లో రాజోలు అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ సాంప్రదాయకంగా ఉన్నటువంటి ఓటు బ్యాంకు, ఇతర ఎన్ని కారణాలు కలిసి వచ్చినప్పటికీ janasena పార్టీకి వరుసగా రెండుసార్లు విజయం దక్కిన ఏకైక నియోజకవర్గం. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రమంతా ఎదురీదినటువంటి సమయంలో కూడా రాజోలు వాసులు జనసేనను ఆదరించారు. చివరికి ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా రెండు చోట్ల ఓటమి పాలైనప్పటికీ రాజోలు నుంచి రాపాక వరప్రసాద్ని janasena తరపున ఓటర్లు ఎన్నుకున్నారు. ఆ తర్వాత ఆయన పార్టీ ఫిరాయించారు, ysrcp కండువా కప్పుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ysrcp తరపున అమలాపురం పార్లమెంటు స్థానానికి పోటీ చేశారు. ఇవన్నీ జరిగినప్పటికి కూడా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి రాజోలు ఓటర్లు janasena అభ్యర్థికి పట్టం కట్టారు. ఆయన రాజోలు వాసి అయినప్పటికీ వివిధ ప్రాంతాల్లో పనిచేసి ఎన్నికల కొద్ది కాలం ముందే రాజోల్లో దిగినటువంటి దేవ వరప్రసాద్కి ఓటర్లు విజయం చేకూర్చారు. దాంతో deva vara prasad తొలిసారిగా janasena పార్టీ తరపున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఈ ఆనందం ఆయనకి స్వల్పకాలమేనా అన్న ప్రశ్న వినిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన janasena ఎమ్మెల్యే మూడు నెలలు తిరగకముందే పార్టీ ఫిరాయించేస్తే, రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన janasena ఎమ్మెల్యేకి నాలుగు నెలలు తిరగకముందే అసంతృప్తులు, అలకలు, ఆగ్రహాలు అన్నీ చుట్టుముడుతున్నాయి. ఇప్పుడు janasena శ్రేణుల నుంచే దేవ వరప్రసాద్కి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఆయన తీరు మీద బహిరంగంగానే వ్యాఖ్యానాలు వినిపిస్తున్నారు. ఆయన వ్యవహార శైలి మీద సోషల్ మీడియా వేదికగా దుమ్మెత్తి పోస్తున్నారు. deva vara prasad విజయంలో కీలకమైనటువంటి పాత్ర పోషించిన janasena నాయకుడు వెంకటపతిరాజు లాంటి వాళ్ళు వీడియోల సహాయంతో ఎమ్మెల్యే తీరుని తూర్పారబడుతున్నారు. ఎమ్మెల్యే వైఖరి మీద తీవ్రంగా మండిపడుతున్నారు. ఇలాంటి ఎమ్మెల్యే కారణంగా janasena పరువు పోతోంది, janasena ప్రతిష్ట దెబ్బతింటోంది, janasena శ్రేణులకి తీరని అన్యాయం జరుగుతోంది. janasena కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నప్పటికీ janasena వాళ్ళకన్నా ysrcp వాళ్ళకే ఎక్కువగా మేలు జరుగుతోంది అంటూ అనేక రకాల విమర్శలు ఇప్పుడు వెల్లువెత్తుతున్నాయి. అదే సమయంలో శాసన మండలి ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు, ముఖ్యంగా Telugudesam పార్టీ తరపున గోదావరి జిల్లాలో పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్కి ఎందుకు ఓటేయాలి అంటూ కూడా janasena శ్రేణులే ప్రశ్నిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ Telugudesam అభ్యర్థికి సహకరించే ప్రసక్తే లేదు అంటూ వెల్లడిస్తున్నాయి. deva vara prasad మీద janasena అధిష్టానం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. janasena అధిష్టానం సకాలంలో స్పందించకపోతే రాజోల్లో జనసేనకు ఉన్నటువంటి కేడర్ అంతా నీరుగారిపోయే ప్రమాదం ఉంటుంది అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు janasena నాయకత్వం స్పందించినటువంటి దాఖలాలు లేవు. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా janasena నాయకత్వం కానీ, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి janasena ముఖ్యమైనటువంటి నాయకులు కానీ ఈ వ్యవహారం మీద స్పందించి అక్కడ సఖ్యత ఏర్పాటు చేసేందుకు చొరవ చూపిన దాఖలాలు లేవు. దాంతో రాజోల్లో janasena ఇప్పుడు రెండు శిబిరాలుగా మారిపోయినట్టుగా కనిపిస్తుంది. ఒకటి ఎమ్మెల్యే అనుకూల వర్గం, రెండు ఎమ్మెల్యే వ్యతిరేక వర్గంగా razole janasena కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితి ఇప్పటి వరకు ysrcp లో, Telugudesam పార్టీలో చూసాం. అక్కడ నాయకులకి వ్యతిరేకంగా వేరొక శిబిరం పెద్ద స్థాయిలో క్యాంపెయిన్ చేసి బహిరంగంగానే విమర్శలు చేసినటువంటి వైనం మనందరికీ తెలుసు. ఇప్పుడు అదే పరిస్థితి జనసేనలో కూడా కనిపిస్తుంది. జనసేనలో కూడా రెండు ముక్కలాట కొనసాగుతుంది. ఇది ఆ పార్టీ ప్రతిష్టను దెబ్బతీయడమే కాకుండా ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి విజయావకాశాలని మరింత నీరుగార్చేసేలా కనిపిస్తుందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. మరి దీన్ని ఎప్పటి వరకు సరిచేస్తారు? ఏ రీతిలో razole janasena మారబోతుంది? janasena పార్టీకి బలమైన స్థానంగా ఉన్న రాజోల్లో దిగజారుతున్నటువంటి ఆ పార్టీ ప్రతిష్ట ఎప్పటికీ నిలబెట్టే ప్రయత్నం చేస్తారు? ఎప్పటికీ నాయకత్వం జోక్యం చేసుకుంటుంది? చూద్దాం మరి.